నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైనికా నామినేట్ చేసిందండి విష్ణు. ఇప్పుడు నామినేషన్ అంటే ఏందండి, బయటికి వెళ్ళిపోవడమే కదా హౌస్ నుంచి. హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలని అవతల వాళ్ళు మనల్ని కోరుకున్నప్పుడు మనం కూడా అవతల వాళ్ళని కోరుకుంటాం కదా. అందుకనే రివెంజ్ నామినేషన్ వేయడంలో తప్పేం లేదు. ఏదన్నా వేరే విషయంగా తప్పితే రివెంజ్ నామినేషన్ వేయడంలో తప్పేం లేదని నాకు అనిపించిందండి. నెక్స్ట్ వచ్చి యష్మి అనమాట. యష్మి వచ్చేసి మణికంఠని నామినేట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య గారిని నామినేట్ చేసింది. ఆదిత్య గారిని గురించి గేమ్ పరంగా వచ్చేసరికి మీరు బాగానే ఆడుతున్నారండి. కానీ క్లాన్ సభ్యుని అంటే చీఫ్ని ఎన్నుకునేటప్పుడు మీకు క్లారిటీ లేదు అని చెప్పింది అనమాట. బహుశా మరి పృథ్వీని చీఫ్గా చేసినందుకు ఏంది ప్రాబ్లం? చీఫ్గా చేసేదని మరి అందరూ ఎలా చెప్తున్నారు, చీఫ్గా సెలెక్ట్ ఎలా చేస్తున్నారు? అలా ఏం కాదు కదా మరి. కానీ మరి ఆదిత్య గారిని ఎందుకన్నదో నాకైతే అర్థం కాలేదు ఆ విషయంలో. క్లారిటీ లేక మొత్తానికి ఎవరికి వేయలేక అక్కడ ఆదిత్యకి వేసిందని నాకు అనిపించిందండి నామినేషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ నామినేట్ చేసింది. మణికంఠని ఏం చెప్పిందంటే, నువ్వు నీకు నాగార్జున సార్ అన్నిసార్లు వీడియోస్ వేసి చూపించారు కదా, నువ్వు నాకు సారీ చెప్పలేదని నువ్వు అన్నావు, బాగానే ఉంది, మరి నువ్వు రియలైజ్ అయిన దానికి నాకు సారీ చెప్పావా అంది. ఇక సారీ చెప్పేది ఏముందండి ఇక్కడ విషయం ఏంటంటే, యష్మి యష్మి తనని అసలు అడగలేదు, అదే యష్మి తనని అనలేదన్నమాట. మామూలుగా వేరే విషయం చొప్పున అన్నది, గేమ్ పరంగా నువ్వు లెక్కలో లేదని అన్నది. కానీ నిఖిల్ అన్నాడు అక్కడ జెండర్ విషయం వచ్చేసి, వీళ్ళు నిన్న అబ్బాయిల్లో లెక్కేసుకోవట్లేదని నిఖిల్ అన్నాడు. ఆ విషయం అన్నది నిజంగానే యష్మికి తెలియదు, అక్కడ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆ విషయం అన్నది యష్మికి తెలియదు. అదే విషయం అక్కడ అన్నది, అసలు వాళ్ళు జెండర్ గురించి మాట్లాడింది నాకు తెలియదు, అసలు నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు, అయినప్పటికీ నేను సారీ నువ్వు ఏదన్నా ఫీల్ అయితే, కానీ నా హార్ట్ బ్రోక్ అయింది, నువ్వు నాకు సారీ చెప్పలేదు కదా అంటే నీ హార్ట్ నేలకేసి రుద్దుకని మణికంఠ అన్నాడండి. అది చూడ్డానికి కొంచెం నవ్వు వచ్చింది. అదనమాట విషయం. మొత్తానికి యష్మి వాళ్ళిద్దరి మధ్య కొంచెం ఫైట్ బాగానే జరిగింది. నువ్వు అసలు ఎలా సేవ్ అవుతున్నావు అంటే అందరూ కనుక టార్గెట్ చేస్తే ఎవరినైనా వాళ్ళని ప్రేక్షకులు కాపాడతారు. ఇక్కడ జరిగేది అదే. మణికంఠ మణికంఠ గేమ్ ఏం సూపర్ అని కాదు, ఇక్కడ టార్గెట్ ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ని నామినేషన్స్లో ఏడిపించారో సీరియల్ బ్యాచ్ వాళ్ళు, సారీ మా సీరియల్ బ్యాచ్ వాళ్ళు ఏడిపించారు కదా, అప్పుడు అతను హీరో అయిపోయాడు. అదేవిధంగా మణికంఠని వీళ్ళు హీరో చేస్తున్నారు, అతను హీరో అవ్వడం కాదు, గేమ్ పరంగా వీళ్ళే హీరో చేస్తున్నారు. చివరికి టైటిల్ మణికంఠ చేతిలో పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అతను ఏంటంటే క్లారిటీ అనేది ఉండదు, అదే ప్రాబ్లం. కానీ కొన్ని విషయాల్లో బాగానే ఆలోచిస్తాడనమాట. నెక్స్ట్ వచ్చేసి నువ్వు వాళ్ళిద్దరిని నామినేట్ చేశారు. లాస్ట్లో బిగ్ బాస్ వచ్చి ఒక ట్విస్ట్ ఇచ్చాడు. ఇద్దరు చీ చీఫ్లు ఉన్నారు కదా, ఆ చీఫ్లు ఇద్దరిలో ఒకరిని నామినేట్ చేయాలి, మీ సపోర్ట్ ఎవరికి ఉంటే వాళ్ళకి చేతులు ఎత్తండి, మిగతా వాళ్ళని ఒకరిని నామినేట్ చేయాలనేసరికి ఎక్కువ సీత వైపు ఉన్నారు. ఒక పృథ్వీ నెక్స్ట్ వచ్చేసి యష్మి మాత్రమే నిఖిల్ వైపు ఉన్నారు. కాబట్టి నిఖిల్ని నామినేట్ చేస్తాం. మొత్తానికి ఆరుగురు వచ్చారండి నామినేషన్స్లోకి వచ్చి, విష్ణు, నైనిక, మణికంఠ, ఆదిత్య, నవీల్, నిఖిల్ అనమాట. వీళ్ళలో నాకు తెలిసేసి నైనికాకి ఆదిత్యకి డేంజర్ ఎక్కువ ఉందన్నమాట. వీళ్ళు కనుక సూపర్ గేమ్ ఆడితే మాత్రమే ఎలిమినేషన్ కాకుండా ఉంటారు. ఒకవేళ మిడ్ వీక్లో కనుక ఎలిమినేషన్ పెడితే ఆదిత్య గారు కానీ నైనిక గారు కానీ వెళ్ళిపోవచ్చు, లాస్ట్లో ఒకళ్ళు వెళ్ళిపోవచ్చు అనమాట. అదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సారీ అండి, నిన్నటి వీడియో, ఈరోజు వీడియో తప్పకుండా చేస్తాను. అదే నిన్నటి వీడియో చేస్తాను, ఇది మొన్నటి వీడియో అనమాట, సోమవారం ఉంది ఇది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.